నమస్తే, నేను Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అలాగే వాస్తు శాస్త్ర నిపుణులు, అలాగే లలితాదేవి ఉపాసకులు శ్రీ Nanaji Patanayak గారు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విశేషాలు తెలుసుకుందాం. ముఖ్యంగా పౌర్ణమికి సంబంధించి, అలాగే మనకి దీపావళి వస్తుంది, అమావాస్యకి సంబంధించి, ఇవన్నీ కూడా ఎలాంటి పూజలు చేసుకుంటే నివారణలు ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది జాతక పరంగాను. సో ఇవన్నీ కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా రోజులైంది. సో మనకి పౌర్ణమి, ఈ రోజు మనకి పౌర్ణమిలో ఉన్నాం మనము.
యా యా
చాలా మంది కూడాను అంటే సాధారణంగా పౌర్ణమికి ఎలాంటి ఎఫెక్ట్ ఉండే ఛాన్స్ ఉంటుంది జాతక పరంగాను, ఎటువంటి రెమెడీ చేసుకుంటే వాళ్ళకి ఇంకా బాగా గ్రోత్ ఉండే ఛాన్స్ ఉంటుంది అని అంటారు?
యా పూర్ణతిథి అంటారమ్మా. అంటే పూర్ణతిథుల్లో పౌర్ణమి, అమావాస్య, ముఖ్యంగా పూర్ణతిథులు అంటే సాధనా మార్గాలు కొన్ని ఉన్నాయి. అందులో పర్టికులర్గా అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు కొన్ని ఉంటాయి. చతుర్దశి, అష్టమి, నవమి, పౌర్ణమి, అమావాస్య. ఇందులో పర్టికులర్గా అమ్మవారే స్వయంగా చెప్పింది మాత్రం చతుర్దశి, అష్టమి, నవమి.
ఓకే.
ఆ రోజుల్లో చేసుకుంటే మంచిదని. తర్వాత కొంతమంది పండితులు ఆ సాధనా మార్గంలో ఉండేవాళ్ళు అమావాస్య, పౌర్ణమి కూడా చాలా విశేషము అని చెప్పడం జరిగింది. అయితే పౌర్ణమి రోజు చేసేటువంటిది ఎలా ఉంటుందంటే పాలతో అమ్మవారిని అభిషేకం చేస్తారు. ఆ రోజు స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు తీసుకొని అమ్మవారి విగ్రహం కానీ, లేకపోతే ఒక పసుపు కొమ్ము కానీ, లేకపోతే ఒక చిన్న ఒక్క కానీ పెట్టుకుని అదే అమ్మవారిగా భావిస్తూ అమ్మవారి యొక్క నామాలు, లలితా సహస్రనామాలు ఉంటాయి కదా, ఆ ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి వేస్తూ ఉంటారు.
ఓకే. అవును. ఓకే.
దీనివల్ల ఏమిటి కలుగుతుంది అంటే మనకి శాస్త్రంలో చంద్రమా మనసో జాతః అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి చంద్రుడు మనసుకి కారకుడు కాబట్టి ఆ యొక్క చంద్రుడు పౌర్ణమి రోజు నిండుగా ఉంటాడు. కాబట్టి అమ్మవారిని కనుక తలుచుకుంటూ ఆ రోజు ఎవరైతే ఈ పాలతో అభిషేకం చేస్తారో అమ్మవారిని, అదేవిధంగా శివుణ్ణి కూడా ఆ రోజు అభిషేకం కనుక చేసినట్లయితే మొట్టమొదటిగా మనకి మానసికంగా ఉండేటువంటి దౌర్బల్యం పోతుంది.
ఓకే. ప్రశాంతత కలుగుతుంది.
ఇప్పుడు మనం ఏదైనా ఒకటి సాధించాలంటే ముందు మనం ప్రశాంతంగా ఉండాలి, మానసికంగా బలంగా ఉండాలి.
అవును.
మనోధైర్యము అంటారు చూసారా.
అవును.
ఈ మనోధైర్యం ఎలా వస్తుంది అంటే ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఇప్పుడు చంద్రుడు పాడయ్యాడు అనుకోండి, వాళ్ళకి ఏమైపోద్ది, అమావాస్యలు వస్తున్నప్పుడు వాళ్ళు కొంచెం పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, అగ్రెసివ్గా ఉండడం, ఒక రకంగా ప్రవర్తన జరుగుతూ ఉంటుంది.
అవును.
అదే చంద్రుడు బాగున్నాడు అనుకోండి, వాళ్ళకి మూడ్ స్వింగ్స్ రావు పెద్దగా. చంద్రుడు పాపగ్రహాలతో ఉన్నా ఇలా ఉన్నా. అయితే ఈ పౌర్ణమికి సంబంధించిన రెమెడీ అందరూ చేసుకోవచ్చు. దీనివల్ల ఏమిటంటే చంద్రుడు సహజంగా మనకు బలపడితే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే మానసికంగా దౌర్బల్యంపై స్ట్రాంగ్గా ఉంటాం.
ప్రశాంతంగా ఉంటారు.
ఎవరైనా కానీ ఈ ప్రపంచంలో వాళ్ళ లైఫ్లో చంద్రుడు బాగున్నాడు, మానసికంగా బలంగా ఉన్నారంటే మరలా వాళ్ళు ఎంత కిందకు పడిపోయినా మళ్ళీ పైకి లేస్తారు. ఎందుకంటే ఫస్ట్ ప్రతి మనిషి, ఇప్పుడు మనకి రామాయణంలో కనుక చూసుకుంటే సీతాదేవి మాట ఉంటుంది, ఆఖరి క్షణం వరకు మనం వెయిట్ చేయాలి మన జీవితంలో. ఆఖరి క్షణంలో కూడా ఏదైనా మిరాకిల్ జరగవచ్చు.
జరగొచ్చు. అవును.
ఆవిడ లంక దీంట్లో ఉన్నప్పుడు, లంకలో ఉన్నప్పుడు అదే మాట చెప్తుంది. అంటే ఏమిటి, ఆవిడకి సడన్గా ఉన్నట్టుండి ఏమైపోద్ది అంటే ఆవిడ కూడా అంటే మనకు అనిపించదు అదేంటంటే లక్ష్మీదేవి కళ అనిపిస్తుంది అంటే మన కోసం ఆ లీల అంతా కూడా ఆవిడకి ఎందుకు మానసిక ఆవిడకి అలా ఉండదు కదా.
అదే దేవతా రూపం ఆమెకి ఎలా ఉంటే
కాకపోతే ఏంటంటే మనకు ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఆవిడకి ఉన్నట్టుండి సడన్గా చిచి ఏమిటి బ్రతుకు, ఎవరు రావట్లేదు, నేను ఆత్మహత్య చేసేసుకోనా అనిపిస్తుంది ఆవిడికి. అనిపించి మళ్ళీ ఒక్కసారిగా మళ్ళీ అక్కడ ఏమవుతుందంటే ఆంజనేయ స్వాముల వారు చూస్తుంటారు. చూసి ఇప్పుడు ఎలారా బాబు ఈవిడ చూస్తే ఏదో చేసుకునేలాగుందని రామాయణాన్ని చెప్తాడు అక్కడ.
అవును.
చెప్పినప్పుడు ఏమిటిది, అప్పుడు కూడా ఎంత ఆలోచిస్తారంటే ఆంజనేయ స్వామి ఇప్పుడు ఏం మాట్లాడాలి, ఏ రూపంలో వెళ్ళినా ఇది మళ్ళీ రావణాసురుడు అనుకోవచ్చు సీతాదేవి.
అవును.
అలా కాకుండా ఎవరు ఇక్కడ ఇప్పుడున్న సందర్భంలో ఏ మాట మాట్లాడితే ఆవిడ పూర్తిగా నమ్ముతుందంటే రామకథ చెప్తేనే నమ్ముతుంది అని.
నమ్ముతారు. <chuckles> అంతే.
అందుకే మన వాళ్ళు ఏం చెప్తారంటే నీకు ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్కసారి రామకథను నువ్వు తలుచుకో. మీకు ఎందుకు పౌర్ణమికి పౌర్ణమి బుధవారం కలిసి వచ్చినప్పుడు ఎప్పుడైనా రాముడికి సంబంధించి చేస్తారు ఇంట్లో.
ఓకే.
బుధవారం పౌర్ణమి రామ సంబంధించి చేస్తే అప్పులు క్లియర్ అవుతాయి.
ఓకే.
లేదా బుధవారం పౌర్ణమి వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ ఎవరైనా ఓం అపర్ణాయ నమః మంత్రం చేసుకుంటే కూడా అప్పులు క్లియర్ అవుతాయి. మంగళవారం పౌర్ణమి వచ్చింది ఈసారి మనకి. మంగళవారం పౌర్ణమి వచ్చినప్పుడు అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తెలియని ఒక ధైర్యాన్ని ఇస్తుంది ఆ రోజు పౌర్ణమి పాటిస్తే.
ఓకే.
సోమవారం పౌర్ణమి మానసికమైన రుగ్మతలు తగ్గిస్తుంది.
ఓకే.
అదేవిధంగా గురువారం పౌర్ణమి చేసామనుకోండి సంతాన ప్రాప్తి. వాళ్ళు చాలామంది చూడండి ఏమన్నా నాకు గోల్డ్ ఎటు వెళ్ళిపోయింది ఇబ్బంది అంటుంటారు.
అవును.
గురువారం ఆదివారం సంతాన ప్రాప్తిని ఇస్తుంది, వాళ్ళకి యోగాన్ని కూడా ఇస్తుంది. అదేవిధంగా శుక్రవారం పౌర్ణములు చేశారనుకోండి ఎవరైనా, శుక్రవారం రోజు పౌర్ణమి వచ్చింది, వివాహ సంబంధించిన దోషాలు ఉంటే పోతాయి.
ఓకే.
శనివారం పౌర్ణమి వచ్చింది, ఎప్పుడైనా శనివారంతో కూడిన పౌర్ణమి వచ్చింది, మోసపోతున్నామండి మా లైఫ్లో అన్ని అవమానాలు జరుగుతున్నాయి, అవమానాలు పోతాయి. అలా ఒక్కొక్క వారానికి పౌర్ణమికి సంబంధం ఉంటుంది.
ఓకే.
ఏ వారం ఏమొస్తే అంటే ఒక తిథి ఒక వారంతో కలిసి వచ్చినప్పుడు చూడండి మనకి త్రిపుష్కర యోగాలు అంటారు, లేకపోతే గురుపుష్య యోగము అంటారు. అంటే ఒక వారం నాడు పలానా నక్షత్రం ఉన్నప్పుడు పలానా ఇది ఉన్నప్పుడు అలా ఉంటుంది. ఈ మంగళవారం నాడు ఉదాహరణకి రాత్రికి పౌర్ణమి అనుకుందాం, అంటే ఆల్రెడీ మధ్యాహ్నం అయిపోయినట్టు సంథింగ్, రాత్రికి ఉందనుకున్నాం ఎప్పుడైనా మంగళవారం నాడు.
అవును.
అప్పుడేంటి చక్కగా కుంకుమతో అమ్మవారిని కనుక ధ్యానించుకుంటూ పూజ చేసి, యాక్చువల్గా ఏంటంటే పౌర్ణమికి ఏం చేస్తారంటే మా నాన్నమ్మ వాళ్ళు చేసేవారు, ఇప్పటికీ మా వాళ్ళు చేస్తుంటారు కానీ తక్కువ ఎంతైనా మా నాన్నమ్మ ఎక్కువ చేసేది. ప్రతి పౌర్ణమికి చలివిడి కలిపేది.
ఓకే.
చలివిడి కలిపి ఒక గిన్నెలో పెట్టుకొని బియ్యం పిండితోని వాటితో చలివిడి బియ్యం మనకి బెల్లం ఇవి అవన్నీ వేసి కలిపేది.
వరిపిండితోని.
చక్కగా ఒక గిన్నెలో పెట్టుకొని అరటిపళ్ళు, చలివిడి, అమ్మవారికి తాంబూలము, అలాగే కొంత పానకము, ఇవన్నీ కలిపి అమ్మవారే స్వయంగా ఆ చంద్రుడి రూపంలో ఉంది.
ఓకే.
ఎందుకంటే అమ్మవారు లలిత సహస్రనామాలు చెప్పారు, సూర్యుడి రూపంలో ఉంది, భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని. అదేవిధంగా అమ్మవారు తాటంకములుగా చెప్పారు చంద్రుడిని రవిని. తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటే ఏమిటి? అమ్మవారు ఆ యొక్క రూపంలో ఉన్నది కూడా అమ్మవారు ఆ చల్లని రూపంలో ఉందా అని అనుకుంటూ చూస్తూ లలితా సహస్రనామాలు ఎవరైతే చదువుతారో ఆ యొక్క కిరణాల యొక్క శక్తి ఆ చనివిల్లోకి వెళ్ళడం ద్వారా దాన్ని అందరికీ పిల్లలకి పంచేవారు.
ఓకే.
అప్పుడు ఏంటి, పిల్లలకి చిన్నప్పటి నుంచే కూడా మానసికంగా ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు చూడండి, ఎందుకు పిల్లలంతా చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్యలు చేసేసుకుంటారు.
ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా అవును, చూస్తూ ఉన్నాం.
అరే ఏమైపోయిందని ఫెయిల్ అయితే అయ్యావు, ఏం జీవితం మొత్తం ఫెయిల్ అయిపోతే జీవితం అయిపోయినట్టు? ఏమీ రానివాడు కూడా జీవితంలో బతుకుతున్నాడు.
అవును.
నువ్వు ఇంజనీరింగ్ చదివి బీటెక్లు చదివేసి ఏదో ఫెయిల్ అయిపోయానంటే మరి ఇంకా రోడ్డు మీద ఉన్నవాడి పరిస్థితి ఏంటి?
అసలు ఏమీ చదవలేను, ఏమీ లేని పరిస్థితి ఏం చెప్పుకో.
ఏమీ చదవకుండా మినిస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఏమీ చదవకుండా బిజినెస్లో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
చదువు ఒకటే నీకు జీవితాన్ని ఇస్తుందా? చదవకపోతే నిన్నేమైనా వెలివేస్తుందా? కాబట్టి అలాంటి మానసికమైనటువంటి రుగ్మతలన్నీ పోవాలి అంటే చంద్ర ఆరాధన పౌర్ణమి రోజు చేసినట్లయితే అమ్మవారిగా భావిస్తూ ఖచ్చితంగా వాళ్ళకి మనోధైర్యం పెరుగుతుంది. మనోధైర్యమే అన్నిటికంటే ముఖ్యం.
ఓకే. మీరు చెప్పిన మంత్రం ఏదైతే ఉందో దాన్ని కూడా జపించు.